ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ కార్యక్రమం దేశంలో నిర్వహించగలుగుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి
తప్పకుండా నీకు రెండు వందల యాభై గజాలు విష్ణు ఇస్తాడు. లేకపోతే బిల్డింగ్ బ్లాక్స్ వస్తాను చూస్తాం.
అందరికీ నా నమస్కారములు, ముఖ్యంగా ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉందన్న, మా ఊర్లో చాలా గొప్పగా అనిపిస్తుంది. కాంగ్రెస్ రావాలి రావాలి అనుకున్నాము, ప్రభుత్వం వచ్చింది. కింద శంకర్ అన్న, పైన రేవంత్ అన్న.
అని ఇంకా మీ మట్టి కూడా ఉంది.
చాలా సంతోషం అమ్మ. వచ్చిన రెండు రోజులనే రేవంత్ అన్న రెండు గ్యారంటీలు సక్సెస్ చేసే కదా. ఎన్నో అపోహలు, ఆరు గ్యారంటీలు ఇస్తారా లేదా అని, ఇంకా ఐదు నెలల ప్రభుత్వం పడిపోతుందని విపరీతం ట్రోలింగ్ జరుగుతుంది. ఏమీ జరగదు. ప్రతి ఒక్క ప్రభుత్వానికి కొంచెం సమయం కావాలి, సమయం ఇద్దాము. ఇప్పుడే కదా మనం ఫామ్స్ ఫిల్అప్ చేస్తున్నాము.
ఎక్కడైనా జరిగిందా? తొమ్మిదేళ్ల ప్రజాపాలన అని ప్రజల వద్దకే వచ్చిరా? రాలే కదా. ఇప్పుడే మీ దగ్గరికి వచ్చి ప్రతి ఒక్క ఫామ్ కలెక్ట్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి అన్ని ఎ- ఎవరికైతే అర్హత ఉందో ప్రతి ఒక్కరికి అన్ని గ్యారంటీలు వస్తాయి. కొంచెం సమయం ఇద్దాము. అండ్ ఆఫీసర్స్ కూడా సార్ ప్లీజ్ అర్హత ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కరెక్ట్ గా వచ్చేటట్టు చూడండి. ఎందుకంటే గతంలో వచ్చిన పెన్షన్ కార్డ్స్ తోని చాలా ప్రాబ్లం అయింది మాకు. అ- అర్హత ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఇచ్చేసి ఆ తర్వాత ఆ, చ- చూస్తే బాగుంటది సార్. అండ్ ఇంకోటి, ఓల్డ్ ఏదైనా మన ఊర్లో మన ఊర్లో రామకృష్ణ గారిని ఇక్కడ మనం ఎంత గర్వంగా చెప్పుకుంటుంటామంటే ఆ స్ట్రక్చర్ కాస్త తీసేసారు. నాకు అర్థం కావట్లేదు అన్న. ఎందుకంటే ఓల్డ్ స్ట్రక్చర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఎలాంటి బిల్డింగ్స్ పక్కన కూడా కట్టుకోవచ్చు. మేము అది తీసి గ్రంథాలయానికి ఇద్దామని చాలా ట్రై చేసినాము. కాకపోతే గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఈ కేశంపేట మండలి ఎంపీపీ గారు కానీ ఎప్పుడూ మమ్మల్ని ప్రోత్సహించలేదు. మా సమయం వచ్చిందని లోపే స్ట్రక్చర్ కాస్త వెళ్ళిపోయింది. ఇది చాలా బాధాకరంగా ఉంది.
రావాలి, ఈ పాపాత్ముల ప్రభుత్వం పోవాలని చెప్పి మీరందరూ కూడా ఆశీర్వదించారు. మీ యొక్క ఆశీస్సులతోని, మీ ఆదరాభిమానాలతోనే ఇవాళ ఒక నియంత్రిత ప్రభుత్వం, ఒక కుటుంబ పాలన, ఒక కుళ్ళు కుతంత్రాలతో కూడుకున్న వ్యక్తులను పాతాళ లోకానికి పాతి పెట్టాలని చెప్పి మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కొలువుదీరింది. షాద్నగర్ నియోజకవర్గంలో కూడా దొరికిందంతా దోచుకోవడం, దాచుకోవడమే తప్ప అభివృద్ధికి, సంక్షేమానికి ఎక్కడ తావు ఇయ్యలేదు. ఇలా శ్రీరంగ నీతులు చెప్తామంటే అవి ఎవరు నమ్మరు. కాబట్టి ప్రజలు చాలా గొప్పవారు, ప్రజాస్వామ్యం చాలా గొప్పది. కాబట్టి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మేమందరం సద్వినియోగం చేసుకుంటాం. మీకు సంక్షేమాన్ని ఇస్తాం, మీకు అభివృద్ధి ఇస్తాం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రభుత్వం కొలువు తీరిన వెంబడే ఏ మాత్రం ఆలస్యం లేకుండా మహిళా మనులకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికే రెండు పథకాలతో శ్రీకారం చుట్టిండు. మా అమ్మలక్కలందరూ బస్సులు ఎక్కుతా ఉన్నారు కదా, అది అనుభవిస్తా ఉన్నారు కదా. అవునా కదా చెప్పండి? బస్సులు ఎక్కుతున్నారా, ఎక్కుతున్నారా? ఎక్కుతున్నారా? చేతులు పట్టండి, బస్సులు ఎక్కుతున్నారు. ఇది మన ప్రభుత్వం చేసే పని. కాబట్టి ఈ రోజు ప్రజాపాలన కార్యక్రమం పాపిరెడ్డిగూడెంలో జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు అడిగినారు, ఉద్యమాలు వచ్చాయి, ప్రతి ఒక్కరు తెలంగాణ కావాలన్నారు. తెలంగాణ కావాలంటే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి పోరాటాలు వస్తే ఆ రోజు ప్రజలు ముఖ్యం, ప్రజల సంక్షేమం ముఖ్యం, ఈ రాష్ట్ర తెలంగాణ ముఖ్యం అని చెప్పి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ కాదా మీ అందరూ తెలుసుకోండి. ఇచ్చిన తెలంగాణను ఆగమాగం చేసి, అప్పుల తెలంగాణ చేసి, తాగుబోతు తెలంగాణ చేసి, నిరుద్యోగ సమస్య, ఆర్థిక సమస్య, ఇవాళ రైతులు ఆత్మహత్య చేసుకునే సమస్య తీరదారిపోయింది. ఇవాళ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి వచ్చింది. మీ అందరూ తెలిసి అలా రాత్రి చెప్తా ఉన్నారు, ఉద్యోగస్తులు వచ్చి ఈసారి మొట్టమొదటిసారి జీతాలు టైం పోలే అని చెప్పింది ఇలా ఉద్యోగస్తులు. రాత్రి నన్ను కలిసి అంటే ఇవాళ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే ఇవాళ ప్రజాస్వామ్యం అనేది లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో. కాబట్టి మళ్ళా మీ దయాదాక్షిణ్యాలతో ఏ మాట కామాట చెప్తున్నా, ఇవాళ పేద ప్రజలు కాంగ్రెస్ పార్టీ తేవాలని, ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా కాంగ్రెస్ పార్టీ రాకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోతుంది, అధోగతి పాలవుతుంది, రేపు భావితరాలకు భవిష్యత్తు లేదని చెప్పి ఉద్యోగస్తులు గ్రహించారు, పేద ప్రజలు గ్రహించారు. కాబట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొలువు తీరింది. కాబట్టి ఇవాళ సంక్షేమం మీ దగ్గరకు వచ్చినాం, మీ ఆశీర్వాదం పొందినాం, మీ మీ ప్రభుత్వం వచ్చింది, ప్రజలు మెచ్చిన ప్రభుత్వం వచ్చింది, ఉద్యోగస్తులు మెచ్చిన ప్రభుత్వం వచ్చింది. మీ యొక్క మీ యొక్క పాలన గాడి తప్పినందుకే పాలనను గాడిలో పెట్టింది. కాబట్టి ఇవాళ ఈ ప్రజాపాలన కార్యక్రమం శ్రీకారం చుట్టినారు. కాబట్టి ఇవాళ ఏ ఒక్కరు కూడా రాజకీయాలు కావు, ప్రజాపాలన అంటే కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, కొందరి పార్టీ కాదు. ఇలా కొందరు గత ప్రభుత్వాలు చెప్తారు, వాళ్ళు చెప్పగలుగుతారా? మీరు ఇట్లా ప్రజాపాలన బట్టి ఒక స్కీమ్ ఇంట్రడక్షన్ చేయగలిగినా మీరందరూ చెప్తా ఉంది కదా. ఎవరైనా ముఖం ఉంటే చెప్పండి, ప్రజలకు ఏ పథకం తెచ్చినా ధైర్యంగా ఈ రోజు ఆరు గ్యారెంటీ పథకాలు తెచ్చాం, అర్హులైన వారికి ఇస్తామని చెప్పి ధైర్యంగా ఈ గ్రామ పంచాయతీ ముంగల గ్రామ సభ పెట్టి చెప్పగలుగుతున్న కాబట్టి అర్థం చేసుకోవాలి. దేశ రాజుల పోరు ఎన్నైనా చెప్పగలుగుతాం, చెప్తే తానంత మోసేంత చెప్పగలుగుతాం. మీరు చేసిన అవినీతులు, అక్రమాలు ఈ రాష్ట్రంలో ఎవరు చేయలే. ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో ఇంత అహంకారికమైన పరిపాలన అగౌరవపరుస్తూ అది అన్యాయం చేస్తూ మీరు విర్రవీగితే అటువంటి సాధం అని చెప్పి కొందరికి నేను చెప్తా ఉన్నా, అర్థం చేసుకోండి. వల్ల అంటే ఉద్యోగస్తుల ఆలోచన ఒకటే, ఏ ఒక్కడు ఊరికే ఏడ తిరిగినా పింఛన్ రాలేదంటారు, ఆ గగ్గోలు పెడతా ఉన్నారు, రేషన్ కార్డు లేదంటే గగ్గోలు పెడతా ఉన్నారు, ఒక్క ఇల్లు ఈ నీచులను ఎప్పుడైనా గగ్గోలు పడతా ఉన్నారు. కాబట్టి మే ఆలోచన ఒకటే, ఎవరైనా ఈ పాపిరెడ్డి గూడా గ్రామంలో ఏ ఒక్కరు అన్నా అర్హత కలిగిన వాళ్ళు ఇల్లు తీసుకోవాల్సిందే, అర్హత కలిగిన వాళ్ళు రేషన్ కార్డు తీసుకోవాల్సిందే, అర్హత కలిగిన వాళ్ళు పింఛన్ తీసుకోవాల్సిందే. నేను ఒక్కటే అనుకుంటున్నా, ఏ ఒక్కరు పోయి ఎవరినో మురపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి చుట్టూ ప్రదక్షిణ చేయవలసిన అవసరం లేదు. ఇలా ప్రభుత్వం మీ దగ్గరకు వచ్చింది, పాలన ప్రజాపాలన మీ దగ్గరకు వచ్చింది. మీ అందరికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన రోజు మళ్ళా ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది, ప్రజలు మెచ్చిన ప్రభుత్వం ఏర్పడింది. ఇవాళ ప్రభుత్వం ఉన్నా, ప్రభుత్వ అధికారులు ఉన్నా, మీరు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఉన్నా, మేమిద్దరం కలిసి మీకు సేవకులుగా పనిచేస్తామే తప్ప ఏ దేశాలకు పోము, ఏ అహంకారానికి పోము. ఇవాళ గ్రామం గురించి కూడా కొందరు పెద్దలు చెప్పారు, మా కార్యకర్తలు చెప్పారు, సర్పంచులు చెప్పారు, తప్పకుండా ఒక ఒక కొత్త అన్న ఒకటి అన్నారు, కానీ అట్లా కాదు, తప్పకుండా మీకు అదనంగా ఇది మా అత్తగారు ఊరు కాబట్టి మీకు అదనంగా కూడా తప్పకుండా ఇస్తాం. మీరు ఆశించిన ఫలితాన్ని, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చేస్తాం. కాబట్టి ఒకటే ఒకటి నా విజ్ఞప్తి ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు, ఈ రాజకీయాలు పోయినాయి, మనం అందరం కలిసి మంచి పని చేయాలి. నీవు మాట్లాడగలుగుతావు, నేను మాట్లాడగలుగుతా, అందరం మాట్లాడగలుగుతాం. కాబట్టి ఒకరికొకరు అనుకోవడం ఇచ్చే ఈ వివాదాలు సృష్టించకుండా మనం అభివృద్ధి వైపే పయనం వెళ్ళాలి. పేద ప్రజలకు సాయం చేయడానికి అందరం కృషి చేయాలని చెప్పి మీ అందరితో మనం చేస్తూ మేము ముందే ఉన్నాం. ఇవాళ మండలంలో అక్కడక్కడ పులుగు తంత్రాలు నడుస్తూ ఉంటాయి కాబట్టి అవి కొంత తావు ఇవ్వకుండా నేను ఆదివారం కూడా చెప్తున్నాను సార్, మనం ఎవరం కానీ ఇలా అర్జీదారుడు నిజమైన అర్హత కలిగిన వాళ్ళు ఎవరన్నా ఉద్యోగస్తులు నిర్లక్ష్యం చేసినా, రాజకీయ నాయకులు నిర్లక్ష్యం చేసినా, రేపు ప్రభుత్వం మనమే వాళ్ళ ముందర ఉంటాం. ఇలా ఆదివారం మీ దగ్గరకు వస్తారు, ఎమ్మెల్యేగా నా దగ్గరకు వస్తారు. మనం చిన్న పది నిమిషాలు కూడా ప్రతి ఉద్యోగస్తులతో కూడా కొంత చర్చ జరిపించి ఇలా నిజమైన అర్హత కలిగిన లబ్ధిదారులు మిగిలిపోవద్దు. తప్పకుండా ప్రభుత్వము వారికి సేవ చేయడానికి ఒక ఎమ్మెల్యేగా నేను కూడా వాళ్ళ కన్న బిడ్డగా, వాళ్ళ ఒడిలో పెట్టిన బిడ్డగా తప్పకుండా సేవ చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.